मेरा जीवन बदल गया।
हालेलुया,
हालेलुया।
हालेलुया, हालेलुया।
जब से मैंने
पिता को पाया, मेरा जीवन बदल गया।
రెండోది, पाप का मोचन जब से पाया, मेरा जीवन बदल गया.
मेरा जीवन
ఎప్పుడైతే నా పాపాన్ని నేను ఒప్పుకున్నానో, యేసు ప్రభు ఏం చేశాడమ్మా? మన జీవితాన్ని మార్చినాడు. అదే అర్థం. కలిసి పాడుకుందామండి. పాప్ కా మోచన్
जब से पाया,
మేరా జీవన్ బదల్ గయా. పాప్ కా మోచన్
जब से पाया,
మేరా జీవన్ బదల్ గయా. హల్లెలూయా, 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 హల్లెలూయా. జబ్ సే మైనే పితా కో పాయా, మేరా జీవన్ బదల్ గయా. ఇప్పుడు మూడో పాట, మూడో వచనం. ప్యారా యీశు దిల్ మే ఆయా, మేరా జీవన్ బదల్ గయా. ప్రియమైన యేసు ప్రభు నా లోపలికి వచ్చినప్పుడు నా జీవితము మారింది అని అర్థం. ఏయ్, ఇప్పుడు రెడీ అందరూ? నేను ఎట్లా చేస్తాను అట్లా చేయాలి, సరేనా? ప్యారా యేసు దిల్ మే ఆయా, మేరా జీవన్ బదల్ గయా. పెద్దగా.
प्यारा
यीशु దిల్ మే ఆయా,
मेरा जीवन बदल गया।
హల్లెలూయా, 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 హల్లెలూయా.
पाया, बदल गया।
మేరా జీవన్ ఇప్పుడు చూడండి, నేను మొదలుపెట్టి ఆపేస్తా. ఆ? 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 ఏది ఒకటి చెప్పినాక చూడండి, జబ్ సే మైనే పితాకు పాయా అది పాడిన తర్వాత పాప్ కా మోచన ఉంది కదా, అది పాడేటప్పుడు వెనక నుండి సీనియర్స్ వెళ్తారు, తర్వాత జూనియర్స్ వెళ్తారు, తర్వాత మీరు ఇక్కడే ఉండాలి. సరే, మనకి ఇంకా టైం లేదు కాబట్టి త్వరగా ముగించుకోవాలి. రెడీ అందరూ? జబ్ సే మైనే పితా को పాయా. రెడీ? जब से मैंने पिता को पाया, मेरा जीवन
बदल गया।
जब से मैंने पिता को पाया, मेरा जीवन
बदल गया। हालेलुया, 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 हालेलुया।
जब से मैंने पिता को पाया, मेरा जीवन
बदल गया।
पवित्र आत्मा
दिल में आया, मेरा जीवन बदल गया।
పెద్దగా। पवित्र
पवित्र आत्मा दिल में आया, मेरा जीवन बदल गया। हालेलुया,
जूनियर्स।
हालेलुया, हालेलुया। पवित्र आत्मा दिल में आया, मेरा जीवन बदल गया।
త్వరగా।
पवित्र
से आत्मा दिल में आया, मेरा जीवन बदल गया। जब से
हालेलुया, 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 हालेलुया। जब से मैंने पिता को पाया, मेरा जीवन
बदल गया। ఇప్పుడు మీకు పాఠం ఉంటుంది కాబట్టి చక్కగా మోకరించి మోకరించి, ఒకవేళ కావాలంటే కూడా ఉండదు. అర్థమైందా? జాగ్రత్త మరి. బ్యాగ్ ఏది?
మీరు రాండి, అక్కడ పెడితే బ్యాగ్ ఉంది, అక్కడ బ్యాగ్, మీ బ్యాగ్ ఉంది.
అది నాది.
సేమ్ ఇక్కడ పెట్టారు పక్కకి. అందరు పిల్లలు ఇక్కడ ఉన్నారు ఇందాక, వెళ్ళి తెచ్చి పెట్టండి.
అమ్మా, ఏం ఇట్లా బాగాలేదమ్మా. అమ్మా, ఏం కర్ర పట్టలేదు, కంటికి తగిలితే ఎవరికన్నా కర్ర వాడద్దు దయచేసి.
లెసన్ ఎవరు?
కంటికి తగిలితే ఎట్లుంటుంది?
లెసన్ చెప్పేది ఎవరు? అక్క, లెసన్ చెప్పేది ఎవరు?
లెసన్ చెప్పేది ఈ అక్కనే కదా. ఎవరు?
త్వరగా రమ్మనండి పిల్లలు.
కే.